ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను.
అయినా అదే 2 లక్షలు మాఫీ డిసెంబర్ 9 నాడే చేస్తాను. 9 తారీఖే. డిసెంబర్ వాయ్, జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ కూడా పోవాలి. 4 నెలలైనా ఉలుకు లేదు, పలుకు లేదు. ఒకటే ముచ్చట, 2 లక్షలు మాఫైన వాళ్ళు కాంగ్రెస్ కోటి, కాని వాళ్ళంతా కారు గుర్తు కోటి.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
సీన్ చెప్పిండట, మనమడొచ్చి కాళ్ళు వస్తాడట. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి వత్తాలి. ఒత్తు బిడ్డ, 42 లక్షల మంది ఒత్తు. ఇప్పుడుగా యాడిచ్చిన 4000 ఇచ్చినారే? ఏమన్నాడు? వచ్చే నెల డిసెంబర్లో 4000 పెన్షన్ వస్తుంది, నీ మన్మడొచ్చి కాళ్ళు వస్తాడు అన్నాడు. ఇప్పుడు ఎవడొత్తాలే? రేవంత్ రెడ్డి వచ్చి వత్తాలి కుక్కలై, కాంగ్రెస్ లీడర్లు వచ్చి వత్తాలి కుక్కలై. ఏడవైనాయి 4000? ఒక్కొక్క అవ్వ తాతకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ 8,000 రూపాయలు బాకీ పడ్డది. ఇవాళ అవ్వ తాతల ఓట్లు అడగాలంటే ఈ కాంగ్రెస్ వాడు 8,000 ఇచ్చినాకనే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలి.
ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
పడ్డాయా ఎవరింట్లోనన్నా? మీ ఇంట్లో ఎవరికన్నా వచ్చినాయే? మరి ఇది మోసం కాదా? ఇలా ఈ రాష్ట్రంలో 18 ఏండ్లు నిండిన 1,42,00,000 మంది అక్క చెల్లెలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇలా ప్రతి అక్కకు చెల్లెకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డది. బిడ్డ కాంగ్రెస్ నాయకులారా, రేపటి ఎన్నికల్లో వచ్చే ముందు మీరు బాకీ పడ్డ 10,000 రూపాయలు ఇచ్చినాకనే ఊర్లలోకి రావాలి. లేకపోతే మా అక్క చెల్లెలు సీపుర్లు పట్టుకొని తయారుంటారు, సీపుర్లు పట్టుకొని తయారుంటారు. జాగ్రత్త.
ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
ప్రతి ఆడపిల్ల కంటే స్కూటీ కొనిస్తాను. వచ్చిందా ఎవరికైనా మీ ఊళ్ళో? ఎవరికైనా ఒక ఆడపిల్లకి ఒక్కటన్నా? అయ్యో ఒక్కటి. మరి ఎంత మోసం తల్లి. ఇప్పుడు ఆడపిల్ల కాలేజీకి పోవాలంటేనట అన్నను తమ్ముడు దించవలసి వస్తుంది, తండ్రి దించవలసి వస్తుంది, నేనే స్కూటీ కొనిస్తాను. పాపం నమ్మి ఆడపిల్ల లోటేసింది. కాంగ్రెస్ నట్టేట ముంచే. ఇన్ని అబద్ధాల కాంగ్రెస్, ఈ జూటా మాటల కాంగ్రెస్. దయచేసి మనమందరం కూడా ఈ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది.
నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने तो ये काम।
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
ఇంతకంటే సాక్ష్యం ఇంకేమైనా కావాలా? ఇది ఇంతకంటే మోసం పట్టవగలు దొరకలే. అసెంబ్లీలు నిండు అసెంబ్లీలో అబద్ధమాడిండు. ఓట్ల ముంగటనేమో ఎగిరెగిరి చెప్పిండు రేవంత్ రెడ్డి ఓ దిక్కు, ప్రియాంక గాంధీ ఓ దిక్కు. మొన్న అసెంబ్లీలో ఎప్పటి నుంచి ఇస్తావా నిరుద్యోగ మేము ఇస్తామని చెప్పలే, సావు కబురు చల్లగా చెప్పిండు. అసెంబ్లీలో అబద్ధమాడిండు నిండు అసెంబ్లీలో. మరి గిసొంటి కాంగ్రెస్ వాళ్ళని నమ్మితే మనం ఆగం కామావే? దయచేసి ఆలోచన చేయండి.
సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. వచ్చే నెల 15 తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
అప్పుడు పోయి ఎన్నికల్లో ఏం చెప్పిండు? ఇప్పుడు వస్తే 10,000, మేము వచ్చినాకైతే 15,000 రైతు బంధు ఇస్తాం అన్నారు. నా 10 వరకు పైన 15 వరకు పైన రైతు బంధు విషయంలో మోసం చేసిందా లేదా? అంటే ఇలా రైతు బంధు 15,000 ఇవ్వకుండా రైతుల్ని మోసం చేసింది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్ని మాటలు మార్చిందో కూడా మీరు చూసింది. రేపు కూడా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి బాబు. ఒక్కసారి పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే సగానికి సగం రైతు బంధు కోత పెట్టేస్తారు, అందరికీ పంగనామాలు పెడతారు.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
71,000 రూపాయలకు తులం బంగారం అయిందట. మరి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఎప్పుడు ఇస్తావు నాయన 71,000? పెళ్లిళ్ళు ఫుల్ అవుతున్నాయి ఇప్పుడు. మరి నిన్న మొన్న లగ్గం సీజన్ వచ్చింది, బాగా పెళ్లిళ్ళు అయినాయి, మరి రెడీగా ఉన్నారు మా అక్క చెల్లెళ్ళు. మరి ఎప్పుడు ఇస్తావో జర చెప్పు. పార్లమెంట్ ఎన్నికల్లోపు నీ గవర్నమెంట్ వచ్చిన 4 నెలల్లో ఎన్ని ఆడపిల్లల పెళ్లిళ్ళు అయ్యాయో వాళ్లకు 1,00,000 ప్లస్ తులం బంగారం ఇచ్చినాకనే ఈ కాంగ్రెస్ వాడు ఓటు అడగాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా.
వరి కనీస మద్దతు ధరకు మించి 2,500కు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2200 రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది.
వడ్లకు 2500 ఇస్తాడు, మక్కలకి 2200 ఇస్తాడు. వస్తున్నా ఎక్కడన్నా? నిన్న పేపర్లో చదివినాం, 1560 రూపాయల క్వింటల్ వడ్లు అమ్ముకుంటున్నారు. మద్దతు ధర 2203 రూపాయలు. ఎంఎస్పీ మీద 500 ఇస్తాడు, ఎంఎస్పీ వస్తలేదు, మద్దతు ధరనే వస్తలేదు, మక్కలకు బోనస్ దేవుడు లేదు. మాటలు చెప్పిండు. ఇవాళ ఓట్లు వేసుకొని గద్దెనెక్కినాక మనిషిండు రేవంత్ రెడ్డి. మరి రాలేదంటే ఈ కాంగ్రెస్ వాళ్ళకు ఓటుతో గుణపాఠం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.